జనసేన అధినేతకు బీజేపీ బంపర్ ఆఫర్ ఇచ్చిందా సరిగ్గా ఎన్నికలకు ముందు ఆంధ్ర రాజకీయాలను మలుపు తిప్పే వ్యూహాన్ని బీజేపీ అమలు చేయబోతుందా ఇప్పటికీ కమల్నాథుల నుండి పవన్ కు స్పష్టమైన రూట్ మ్యాప్ వచ్చిందా అందుకే పవన్ ఢిల్లీ ప్రయాణమయ్యారా మరి హస్తనలో జనసేనాని ఏం తేల్చబోతున్నారు కమలంతో కాంప్రమైజ్ అయినా పవన్ ను ఢిల్లీకి పిలిపించి పొత్తుల విషయంపై చర్చలు జరుపునున్నారా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇప్పుడు పొత్తు ధర్మం హాట్ టాపిక్ నిన్నటి వరకు ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉంటుందని చెప్పుకొచ్చిన పవన్ బాబుల మధ్యలో తాజాగా గ్యాప్ కనిపిస్తోంది ఈ గ్యాప్ ను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తోంది ఈ క్రమంలోనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు బీజేపీ అదిరిపోయే ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది సరిగ్గా ఎన్నికలకు ముందు ఏపీ రాజకీయాలను మలుపు తిప్పే రాజకీయం తెరపైకొచ్చిందని సమాచారం బీజేపీ అధిష్టానం నుంచి పవన్ కు స్పష్టమైన డైరెక్షన్ వచ్చినట్లుగా ఢిల్లీకి అంటున్నారు రిపబ్లిక్ డే నాడు పవన్ తన ప్రసంగంలో చేసిన వ్యాఖ్యలు తీసుకున్న నిర్ణయాలు ప్రకటించిన సీట్లు హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే ఈ సందర్భంగా పవన్ చేసిన వ్యాఖ్యలు అన్ని ఒక ఎత్తైతే సీట్ల విషయంలో ఇచ్చిన స్టేట్మెంట్ వైరల్ గా మారింది ఇప్పుడు ఆ ఒక్క మాటే టీడీపీలో చిన్న సైజు ప్రకంపనలకు మొదలయ్యాయని తెలుస్తోంది వచ్చే ఎన్నికల్లో మూడో వంతు సీట్లను జనసేనాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు అంటే సుమారు అరవై అన్నమాట నూట డెబ్బై ఐదులోనూ అరవై సీట్లలో జనసేన పోటీ చేస్తుందని పవన్ చెప్పకనే చెప్పారు మొత్తం కోస్తా జిల్లాలలో నూట ఒక్క అసెంబ్లీ సీట్లుంటే వాటిలో అరవై నూటి సీట్లు ఉత్తరాంధ్ర ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నాయి ఇది టీడీపీకి కష్టతరంగా మారింది అయితే ఇన్నాళ్లు పొత్తుతోనే పోటీలోకి దిగుతామని ప్రకటించిన టీడీపీ జనసేన ఇప్పుడు సడన్ గా ఎవరికి వారే అభ్యర్థులను ప్రకటించడం కలవరం రేపుతోంది పవన్ కు బీజేపీ నుంచి డైరెక్షన్ వచ్చిందని అందుకే టీడీపీపై విమర్శలు చేశారని రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తూ ఉన్నారు ఈ ఎన్నికల్లో టీడీపీతో కాకుండా బీజేపీతో కలిసి జనసేన పోటీ చేయాలని యోచిస్తున్నట్లు చెబుతున్నారు ఇప్పుడు కొన్ని సీట్లు గెలిచినా వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా అధికారంలోకి వస్తామనే ధీమాను పవన్ కి బీజేపీ అధిష్టానం ఇవ్వబోతున్నట్టు చెబుతూ ఉన్నారు ఈ కథనాలకి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబు సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు కూడా ఊతమిస్తున్నాయి చర్యకు ప్రతిచర్య ఉంటుందని న్యూట్రన్ సూత్రాన్ని ఈ సందర్భంగా నాగబాబు ప్రస్తావించారు మరోవైపు తాను పెట్టే ప్రతి పోస్టుకు ఏదో ఒక అర్థం ఉంటుందని భావించవద్దని కూడా మరో పోస్ట్ పెట్టారు ఈ విషయమై ఆలోచించి గుమ్మడికాయ దొంగలు కావద్దని అన్నారు నిన్నటి వరకు సమీమనం పాటించిన నాయకులు ఒక్కసారిగా దూకుడు వ్యాఖ్యలు చేయడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరుతుంది షర్మిల చేరికతో కాంగ్రెస్ పుంజుకోవడం కూడా ఏపీపై బీజేపీ ఫోకస్ పెట్టడానికి కారణంగా కనిపిస్తోంది పవన్ అండతో కేవలం టీడీపీనే బలపడుతుందని ఆలోచించిన బీజేపీ అధిష్టానం ఈ మేరకు పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు జనతా పార్టీ సంబంధించిన విషయంలో కొనసాగుతుందని గతంలో చెప్పడం జరిగింది భవిష్యత్తులో కూడా వాస్తవ రూపం ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు దగ్గరగా గమనిస్తే బీహార్లో కానీ మహారాష్ట్రలో కానీ దేశంలో భారతీయ జనతా పార్టీ మద్దతుతోటి డబుల్ ఇంజన్ సర్కార్ తోటి రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి దానికి అనుగుణంగా బీజేపీ నుంచి బయటికి వెళ్ళినటువంటి అనేక కూటమిల్లో ఉన్నటువంటి పార్టీలు సైతం వేరే వాళ్ళతో పొత్తు పెట్టుకుని అధికారంలోకి వచ్చినా ఈరోజు ముఖ్యమంత్రి పదవులకు రాజీనామా చేసే పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా ఆల్టర్నేట్ పొలిటికల్ పార్టీగా భారతీయ జనతా పార్టీ జనసేన ఆవశ్యకత ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది ఖచ్చితంగా అన్నిటికీ కూడా జాతీయ పార్టీ సరైన సమయంలో సమాధానం చెప్తుంది రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీతో కూడినటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ మాత్రమే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధిస్తుంది ప్రాంతీయ పార్టీలతోటి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కానీ భవిష్యత్తు కానీ మారదనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తుంది ముందుగా చిరంజీవికి జనసేన నుంచి రాజ్యసభ సీట్ ఇచ్చి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభాన్ని జనసేనలో చేర్చి ఆయనకు గవర్నర్ పదవి ఇవ్వడం లాంటి సంచలన ఆఫర్స్ పవన్ కళ్యాణ్ ముందు పెట్టబోతుందంట బీజేపీ ఎన్నికల వేళ కాకినాడలో ఐదు లక్షల మందితో జనసేనలో చేరేందుకు ముద్రగడ పద్మనాభం సిద్ధమవుతున్నారని అంటున్నారు కీలకమైన కాపు ఓటు బ్యాంకుతో బీజేపీ జనసేన ఎన్నికలకు వెళ్తే కలిసొస్తుందని కమలనాథుల ఆలోచనగా కనిపిస్తోంది మరి బీజేపీ అధిష్టానం ఇచ్చే ఆఫర్కు పవన్ ఓకే చెప్తారా లేక టీడీపీ జనసేన పొత్తులోకే బీజేపీ వచ్చేలా చేస్తారా అన్న దానిపై క్లారిటీ రావాలి అంటే కమలనాథులతో జనసేనాని భేటీ వరకు వేచి చూడాల్సిందే